ఈ బండ గాలి దొలుకో మూసింది
ఒకసారి దానికి ఎదురు కదా వాళ్ళు చిన్న మామిడి చెట్లయా?
ఇప్పుడు వచ్చింది అయినా దీ పొదల చెట్లు వద్దాం. బాగా వేసివా?
బాగా వచ్చిందా?
ఉదయమే 5 గంటలకు నిద్ర లేచి అందరూ కోతుల్లాగా గుండ్ల పైన కూర్చున్నాము. ఎందుకంటే రాత్రంతా విపరీతమైన చలి, నిద్రపట్టలేదు సరిగ్గా. పొద్దు పుట్టగానే ఈ రాళ్లపైన ఎండబడుతుంది, అందుకే ఇక్కడ కూర్చున్నాము. ఒక 4 ఫోటోలు దిగి అక్కడ కనిపిస్తున్న కొడి స్తంభం దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు రాత్రి ఎక్కడ పడుకున్నాం కూడా చూపిస్తాను.
ఎట్రా ఈడ యాన్నా
దూకేయాలి ఎగిరి అటు దూకేయాలి దానిపైకి.
ఒరే ఆ ముళ్ళు కాదురా,
వంగురా, వంగు, కింద కూర్చో, కూర్చొని దూకట్లా భద్రం.
దూకురా రే.
అది
కంపలావే రే, కంపలావే.
దిగురా,
రే, ఈ బండే
నువ్వు నెమ్మదిగా దిగినావు.
బండ్లు అతను ఏ ఆ పెట్రోల్ తెచ్చుకోరా
గోరు పోయింది బాగున్నదే.
నాకు అన్నది రే.
వచ్చా. దాని పైకి ఎక్కినవరా మేము రే, భలే హైలైట్ ఫోటోలు
నో ఫోటోలు సరిగ్గా తీసుకున్నావు. నువ్వు ఉన్నావు చూడు,
దూకురా, ఎగిరి ఉద్దిగా వంగుకొని దూకురా
రే.
ఎవరు డిస్టర్బ్ చేయలేదు కాబట్టి బాగా నిద్రపోతుంది.
నువ్వు కూడా దూకేస్తావా?
అంతే. తక్కువ తక్కువ.
దూకుతావా?
జర్రా రే,
నేనేం మీ మాయత ముసలోడా?
నువ్వు పసిడారా
పోరా పక్క
అంటే నువ్వు నాకన్నా మిస్ అయిపోయినావు.
నువ్వు నెమ్మదిగానే దిగినావు ఢిల్లీ పన్నా.
ఊరే అది గాలి కట్టవు
దూకురాయ్,
యాడ దూకేదిరా?
దూకే.
నా మీద దూకే పోతారా రే. ఎవరు రావుడు అరిసేదా
ఏం బ్రో కాలేజీలో నిద్ర లేదా?
రే?
రే.
ఆయన ఫోన్
వీడియో
ఫోన్లు తీసినాయి.
అవన్నీ ఫోన్.
రాత్రంతా ఇక్కడే పడుకున్నాం ఈ బండపైన ఒక 10 మంది పిల్లోళ్ళు. చూడండి, చుట్టూ ఎటుపక్క చూసినా గడ్డే ఉంది చూడు, ఇంకేం కనపడలే. ముళ్ళ కంపలు, గడ్డి, చెట్లే ఉన్నాయి. ఏ పులో వచ్చి మెడ కొరికిన అడిగేవాళ్ళు లేరు. చూసారా, మొత్తం అడవి, రాళ్ళు, ఏమీ లేవు. విపరీతమైన చలి, పడుకోవడానికి అవకాశం ఉండదు. ఉత్త నేలపైనే పడుకున్నాం రాత్రి అంతా ఇక్కడ. ఇక్కడ నుంచి మనం ఆ కొడి స్తంభం దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇదిగో ఇక్కడ నేను నిల్చున్నాను కదా, ఇటుపక్క దారి ఉంది, ఆ దారింటి వెళ్ళి స్తంభం దగ్గరికి వెళ్తాం. లాస్ట్ వీడియో నైట్ చూపించాను కాబట్టి ఏమీ కనపడలేదు. ఇప్పుడు చూడండి బాగా క్లియర్గా కనపడుతుంది. పొద్దున లెమన్ రైసు, వడలు, బోండాలు చేశారు. తినేసి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తున్నాం అందరూ. ఇంత కష్టపడి కొండపైకి ఫుడ్ అంతా తీసుకొచ్చిన వాళ్ళకి ఇది మనం thanks చెప్పుకోవాలి. అలాగే ఓపిక్గా వండి పెట్టిన వాళ్ళకి కూడా మనం thanks చెప్పాలి. సిలికొండ చివరి అంచులో నిలబడుకున్నాము. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటుంది. అదే డ్రోన్ కానీ ఉంటే ఇంకా సూపర్గా కనపడుతుంది. మన దగ్గర ఉన్న కెమెరాతో ఇంత మటుకు కనపడుతుంది.
ఏ అట్ట కాదే, బ్యాగ్ చేసుకో, నేను కొనుక్కొని తీసుకో.
జెండా మన కుప్పది పైన, అది జెండా కుప్ప, అది కిరికోన కోన, జెండా కుప్ప,
ఏది?
బ్యాగ్ చేసి కొనుక్కొని తీసుకో.
ఆ రెండు కొండల సందు కిరికోన కోన.
పోరా.
నా వెనకాల కనిపిస్తున్న ఈ కొండలన్నీ పెద్ద గొలుసులాగా ఉంటాయి. ఒకదానికొకటి ఆనుకుని చాలా దూరం వరకు విస్తరించి ఉన్నాయి ఈ అడవులన్నీ. ఈ కొండ కోణాల నుండి ఒక నది పుడుతుంది. అది ఆంధ్రాలో ప్రవహించి తమిళనాడుకి వెళ్ళిన తర్వాత అది మహానదిగా మారి తమిళనాడు కడలూరు వద్ద సముద్రంలో కలుస్తుంది. అది ఏ నదో మీకు తెలిసినట్లయితే ఒక కామెంట్ చేయండి. ఆ రెండు కొండల మధ్య కనిపిస్తున్న చెరువును ఎగువ చెరువు అని పిలుస్తాము. కొండకు అటువైపు ఉన్నదంతా కుంట్ల మడుగు అని పిలుస్తారు. ఇటువైపు ఐరాల మండలం మొత్తం కాణిపాకం వరకు ఇటుపక్క ఉంటుంది.
ఆనాటి రాముడు ఈనాటి భీముడు అంతే.
ఇక్కడ నుండి మనం బయలుదేరి కిందికి వెళ్ళిపోతున్నాము. మీకు రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో మీకు మొత్తం చూపిస్తాను. కొంచెం ఓపికగా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ వీడియో. ఇక్కడ ఒకరోజు ఉండడానికి కింద నుంచి మైక్ సెట్, జనరేటర్ అన్నీ ఇక్కడికి మోసుకోవస్తారు. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళా కిందికి తీసుకెళ్ళిపోతారు అన్నీ. పాటలు చూడండి, అద్భుతంగా వస్తుంది వెంకటేశ్వర స్వామి పాటలు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ పాదముద్ర సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిదని భావించి మా వాళ్ళు పెద్దలందరూ ఇక్కడ పూజ చేస్తున్నారు తరతరాలుగా. చూడండి, ఇక్కడ దీపం పెడతాం మామూలుగా. ఇక్కడ పెట్టేసిన తర్వాత మళ్ళా స్తంభం పైన కూడా పెడతాం. ఇంత కొండపైన ఈ కోనేట్లోకి నీళ్ళు ఎలా వస్తాయో తెలియదు. అసలు వేసవి కాలంలో కూడా నీళ్ళు అయిపోవు. చాలా అద్భుతమైన విషయం ఇది. ఇక్కడ గుడి కట్టడానికి రాళ్ళు కొట్టి పెట్టినారు, కానీ ఇంత పైకి వచ్చి గుడి కట్టడం అంటే మామూలు విషయం కాదు అది. అందుకే ఇది పెండింగ్ పడింది. ఎప్పుడు జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు అసలు సీజనే కాదు. చిట్టికాయలు కాసినాయి చూడండి, కారుకాయలు కాసినాయి చూడు.
మళ్ళీ వస్తున్నాయి
అసలు ఇవి కావాల్సింది ఏప్రిల్లో, మార్చి ఏప్రిల్లో వస్తాయి,
ఉన్నాయట కదరా.
ఇదేం దినాన్న ఉండాల,
కానీ ముందుగా కాసినాయి కొన్ని చెట్లు.
పసుపు చెట్ల అయ్యా అయ్యా
పసుపు చెట్లే ఉన్నాయి. అయ్యా దాడాన్ని ఉండాల.
ఓ పెట్టవు.
మా ఊరు అడవి ఫ్రెండ్స్, అందరూ చూడండి ఫ్రెండ్స్.
కిందికి వెళ్ళాలి. అందరూ వెళ్తున్నారు. Bye bye.
No take మననా
ఏది
టేక్ మా నిన్ను
టేక్? అది కాదు,
ఏం
పైన ఉన్నాయి.
అయ్యో నా నాటినారు ఏం అర్థం కదా టేక్.
అడిగి టేకా?
అడవి టేకు. అవి చాలా స్లోగా పెరుగుతాయి, చాలా గట్టిగా ఉంటాయి కూడా. అవి
నీళ్ళు పోతే పోయిందిరా, ఒక జోబిల్లో అన్నీ వేసుకొచ్చి ఉండకూడదు.
జోబీలు వేసుకొని అందరూ అయిపోయినాయి, అందరు తీసుకునేసినారు కదా.
పెద్ద కాయలరా
బాబాయ్ ఇంత ఒక తెచ్చినావు బాబాయ్ అప్పుడు.
మెంతి చేసి బల్లి ఉంటుంది మచ్చ తినేది.
ఒరే ఆడ కాయలేదు రబ్బా చిన్నబ్బా.
ఒరే నేను పోయినసారి చెప్పిండే.
పోయినసారి ఇప్పుడు కూడా కాసినాయి కానీ చిన్నవి. ఆడాడ పైన ఉన్నాయి, కింద కొల్లే కొనకొమ్మలో ఉండ ఆయన మానెక్కా.
నువ్వేం చేస్తాను సరే?
మానెక్కను కాలారే.
మీ లిక్కోడు రాలేదా?
ఎవరా దాని వెనకానా?
నీ ఊసోడు? ఆహా, ఓడరాలేదు ఆడికా?
ఆహా, వీళ్ళంతా వచ్చేస్తున్నారు, నేను ఆయన్నే పోయింది.
ఎవరు ఇద్దరు రాండి అన్నాడు.
వీళ్ళు బీచ్ పట్టాల వాళ్ళు ఇట్టొచ్చినారు.
నీకు ఏంద్రా నాయన అప్పుడే కాళ్ళు నొప్పులు వస్తున్నాయా?
పోయేటప్పుడు అప్పుడే వస్తున్నాయి కాళ్ళ నొప్పులా,
పోయేటప్పుడు ఏం తెలియదా?
కాళ్ళు పట్టేస్తాయి కిందికి పోయే కొద్దికి.
ఆ చిన్నప్పుడు దింపండి రే ఫస్ట్.
ఏడు దిగేది కాదు స్వామి, పెంటలో నుంచి స్టార్ట్ అవుతుంది.
అది ఇంకేమే కాళ్ళు నిలవడ.
అయ్యో, ఇది నడుస్తావా? అడిగి పోయే కొన్ని
మరి ఆడంతా రాళ్ళు మెచ్చి చిన్నగా అయిపోయింది. అయ్యి
ఒరే ఈడు కూడా వచ్చేసినాడా?
వాడు ముట్టి, చిన్న ముట్టి.
చిన్న ముట్టంట.
కాళ్ళు అడిగి పోయే కొన్ని స్థితి తప్పిపోతాయి.
ఏమిరా కాళ్ళు బాగా నిలబడుతున్నాయా లేదా? బాగా నిలబడుతున్నాయా? ఓడు అంటున్నాడే.
అమ్మా
భద్రంగా దిగిరా స్వామి. ఆయన రూపేష్ అన్న మా తగిలిస్తున్నాను కథ. భద్రంగా ఇంటిగా చేశారు అబ్బా అని.
వెళ్ళిపోయినాడా రూపేషా?
దెంగ గుండె కింద ఉంటాడు.
మళ్ళీ ముట్టాను పంపిస్తే బండి ఎత్తుకొని వస్తాడు.
ఆ బండి కూడా నేరుగా
ఇంకా నీళ్ళు కోసుకో. నిన్న నెమ్మిల్ని మొన్న అనుకుంటా వాళ్ళు బాయ్ ఇక్కడ సరిగ్గా ఉన్నింది.
దగ్గరే
ఎంత మనిషి ఎత్తుకుంటే మీ మామ ఎత్తుకొచ్చాడు మూట.
ఏరు అప్పుడే
మామ మీ మూట ఏందో
సిమెంట్ మూట ఎత్తుకోవచ్చు ఇటు నుంచి వాడు దాకా ఎత్తుకోవచ్చు. పాపం వాడు తనకలాడుతాడు కొంత దూరం.
నేను అందరూ బెడ్షీట్లు అన్ని ఎక్కువ.
అమ్మ ఆడ వాకన దిగబడేది ఈ బండ పైన ఆడ పోయి మళ్ళీ అట్లా వెళ్ళిపోతే నేరు పెంట్ల బాయ్ కాడికి వెళ్ళిపోతాం.
దూకేసిన
దొర్రాజు కూడా పడి ఉండే అప్పుడు ఒకసారి. అమ్మా
నేరుగా దేవుని దగ్గరికి.
వాన పడకుండా ఉంటే ఎండ వస్తానంటే వానలో చెరువు అట్లా టైంలో అయితే
అదేదో ఆకుపోస్తున్నా.
అయిపోయి పని. దేవుని దగ్గరికి గంట కొడతా పోవాలి. టాన్ టాన్ డ్రమ్ములు మారుతా ఉంటాయి.
ఎవరా
అమ్మమ్మ
ఎక్కేటప్పుడు గుద్ద తిరిగిపోయింది.
కాకులు బాగా కనిపిస్తున్నాయి మామిడాకులు.
పూత కూడా వచ్చింది.
బండ మీద ఏమన్నా నిలుస్తుందా కాళ్ళ?
జీ స్కేటింగ్ అయితాం.
మేకలు గీకలు కాళ్ళు పెడితే అంతే పొడొస్తాయి దెబ్బకి.
ఆ దమ్ము అదిరిపోతుంది.
కోసి ఎండ.
గడ్డి బాగా కోసినారు అబ్బా. పోతే పోతారు, ఉంటారు రారా.
అదే కదా బండ అనేదా పైన మనకి చెప్తే బండ బండ అనబ.
అదే ఆడు కదా దీడ చిన్నది ఉందా అది ఇప్పుడు చెప్పేది. 2 ఏండ్లు.
ఏ జాగ్రత్త ఇక్కడ బండ్రే.
ఏ కొన్ని ముట్టని దొరుకున్నాను రా బా, ఈడన్నా పడిపోయాను.
మాల వేసినట్టు ఆయన ఎవరా పెద్దన్న అయ్యప్ప చూసిండాల్సిన ఆయన బాధ.
మన ఒకసారి పోయిండదా?
అదే అప్పుడు రోజు అది పెద్దన్న బాధ.
అమ్మా స్వామి, నేను కూడా భలే అలా ఆడిపోయినాను స్వామి.
అరే ఇంకా ఏంది?
ఏం బా దిగేదానికి కూడా కన్నులు బయలు కమ్ముతుండయా?
వానికి అదొక లెక్క.
కాదురా, మాకంటే ముందు వచ్చినాడు కదరా ఈడ.
ఆహా, వానికి అది లెక్క అని.
అయ్యా నో ఎంత వెయిట్ ఉండేది?
వానికి కడుతున్న
సరేలే, నా మాట గుర్తు మళ్ళీ ఎక్కువ పోయిండు అనుకోవాలి.
మనోహర్ గారిని వాని దారాలు కట్టి ఆవును దొలిచిండు దొలిచిండు దొలిచిందే వాడిని. అంబారి అమ్మా,
కూటు కూడా ఉన్నట్టున్నాడు.
ఓడు తలకాయ తినేస్తారా స్వామి మాటలో.
మెట్లు చేతిలో పెట్టుకుంటే అవమానంగా ఉంది.
నైట్ అంతా డ్యాన్స్ బా.
வேற எந்த ஊரு நினைச்சீங்க?
తమిళనాడు.
நான் தமிழ்நாடெல்லாம் கிடையாது அண்ணா.
தமிழ் பேசுனா
சித்தூர்ல இருக்கிறவங்க தமிழ் பேச மாட்டாங்களா?
பேசக்கூடாது.
చూసినావా
ఆయన ఇప్పుడు తీల
తిరుమల పదంగా. అంతేనా? ఉங்க పోటోలు తీస్తారా?
వీడియో మచ్చా?
అమ్మ ఎట్లుందా చూడు కసువా.
కసు ఇప్పుడు ఆవులు తినవరా, అప్పుడు నాటుగుడ్లు కాబట్టి తింటానే కానీ.
వీళ్ళు ఎద్దులు ఉన్నాయి.
బా బ్రిడ్జ్ కట్టినారు అబ్బాయి.
లెన్స్ ప్రాబ్లం అయ్యే మొత్తం తీయలేకపోతుండే. ఇది ఆ వైడ్ యాంగిల్ రాలా.
నాలుగైదు టెంకాయ చెట్లు కానీ
ఇది కానీ నా టెంకాయ చెట్లు ఒక టెంకాయలు ఒక 10 తెచ్చి నాటేసినామంటే
ఏన్నా
పెద్దవైపోతాయి నా చెట్ల.
ఎప్పుడైనా పని చేయాలను వచ్చేటప్పుడు.
ముద్ర టెంకాయలు అనగానే తెచ్చి
అబ్బా. ఓయ్ రారా.
அண்ணா எடுத்துட்டு வரேன். எங்கேயோ இந்த திருமலை காட்டுவாங்க டிஸ்கவரி சேனல் அந்த மாதிரி இருக்கு.
ఎట్లా మామా? ఎట్లా వస్తుందా?
ఏడు కూడా దారి ఉంటుంది, లేకుండా పోతుందా?
నీళ్ళలోనే పడండి, ఎట్లా వెళ్ళేది ఏమిలే.
మనం ఇప్పుడు ఆ కొండ పైన చివరి నుంచి మనం కిందికి వస్తున్నాము. చూడండి ఎంత చిన్నదిగా కనిపిస్తుందో మనకి ఇక్కడి నుంచి చూస్తే. పైన నుంచి ఎంత కష్టమో మీరే చూశారు కదా, ఎంత హైట్లో ఉందో. ఈ అడవికి నాకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. నా జీవితం సగం ఈ అడవిలోనే గడిచింది. మీకు మొత్తం వివరంగా తర్వాత చెప్తాను. ప్రకృతి ఒడిలో జీవించాలంటే ఎంతో కొంత అదృష్టం ఉండాలి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.